ఏదైతే పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ నుంచి కంప్లీట్గా కౌంటింగ్ వరకు కూడా ఇక్కడ ఎలక్ట్రిసిటీ అధికారుల ముఖ్య పాత్ర ఉంది. ఎందుకంటే నిజామాబాద్ డిచ్ పల్లి CMC భవనం వద్ద ఉన్నాం. ఈ భవనం మొత్తం కూడా లైటింగ్తో, విద్యుత్ దీపాలతో చెమకాస్తుంది. మనం చూస్తున్నాం విజువల్స్లో పూర్తి స్థాయిలో ఈ భవనం మొత్తం కూడా విద్యుత్ అలంకరణ చేశారు. కంప్లీట్గా ఎలక్ట్రిసిటీ సంబంధించిన అధికారులు మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ భవనానికి సప్లై ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, ఎంతమంది సిబ్బంది పనిచేశారు తదితర అంశాల మీద మాట్లాడదాం. చెప్పండి సార్, ఈ భవనంలో పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించిన పోలింగ్ ప్రక్రియ నుంచి కంప్లీట్గా కౌంటింగ్ ప్రక్రియ వరకు మీ పాత్ర ముఖ్యంగా కనబడుతూ ఉంది. చెప్పండి ఏమిటి సార్?
సార్, ఈ CMC బిల్డింగ్కు మేము ప్రత్యేకమైన ఒక నూట అరవై కేవీ ట్రాన్స్ఫార్మర్ పెట్టడం జరిగింది సార్. అక్కడ రౌండ్ the clock మా సిబ్బంది, మా ఏఈ గారు కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఇక్కడ ఉండేసి అంత ఎప్పుడు టైం టు టైం వచ్చేసి ఆ సప్లైని మనం మానిటర్ చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు అయితే ఎక్కడ ఏం ఇంటరప్షన్ లేకుండా మేము సప్లై ఇవ్వడం జరిగింది సార్. ఒక టూ డేస్ బ్యాక్ కొద్దిగా ఈ గాలి దుమారంతో అప్పుడప్పుడు కొద్దిగా అంతరాయం కలిగింది. బట్ ఆ అంతరాయంని మేము ఇది చేయడానికి జనరేటర్ కూడా పెట్టాం సార్.
ఇమీడియట్గా రెక్టిఫై.
అంత సజావుగా సాగుతుంది సార్. మా జనాలు కూడా, మా ఏడీ గారు ఉన్నారు, మా ఏఈ గారు ఉన్నారు, మా స్టాఫ్ అందరూ మేము మానిటర్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఎన్ని భవనాలు ఉన్నాయి ఇక్కడ? సపరేట్ సపరేట్ ఉన్నట్టున్నాయి, పోలీస్కు సపరేట్గా, సెక్యూరిటీ అట్లా.
సార్, ఇక్కడ మేము ఒకటే కనెక్షన్ ఇచ్చాం సార్. ఇంటర్నల్ వచ్చేసి అంతా మేము లైన్ వేయడం జరిగింది, దాని ద్వారా ఇది వాడుకోవడం జరుగుతుందండి
ఓకే, ఇందులో ఎన్ని రూములు చేస్తున్నారు ఇప్పుడు?
సార్. అది ఇంటర్నల్ వైరింగ్ అనేది
దేని దానికి సపరేట్
దయచేసి గమనించాలి సార్, క్యూ అయిపోయింది, వెయిటింగ్ క్యూ అయిపోయిందండి.
దేని దానికి వాళ్ళు చేయడం జరిగింది సార్. మన రెవెన్యూ వాళ్ళు చేశారు, మేము చేయలేదు సార్.
ఏమైనా వెయిటింగ్ క్యూ లాస్ట్ అయితే స్పేస్ ఇస్తారని కోరుకుంటున్నాను.
మేము ఒక కనెక్షన్ ఇచ్చాం సార్, మెయిన్ కనెక్షన్ ఇచ్చి అక్కడ మీటరింగ్ అనేది పెట్టడం జరిగింది
సప్లై మెయిన్. ఓకే, ఇది ఎప్పటి వరకు ఉంటుంది? ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది?
సార్. ఇది ఎలక్షన్ ప్రక్రియ కంప్లీట్ అయ్యే వరకు ఉంటుంది సార్.
దయచేసి ఆల్ కౌంటర్ సిబ్బంది గమనించాలండి.
అంతే fourth fourth తర్వాత కూడా ఈవీఎంస్ ఉంటాయి, కలెక్టర్ గారు ఆదేశాలు వచ్చే వరకు ఉంటాయి సార్.
Counter number one to fifteen please come inspections. దయచేసి లెవెన్ వరకు మొత్తం క్లియర్ కావాలండి.
ఓవరాల్ ఎంతమంది సిబ్బంది ఇక్కడ పనిచేస్తూ ఉంటారు?
లెవెన్ వరకు మొత్తం ఈవీఎంస్ మెటీరియల్ కూడా మూవ్ అవ్వాలి.
నిరంతరం ఎంతమంది సిబ్బంది ఉంటారు ఇక్కడ?
దయచేసి all counter staff are instructed to please move all the E V M along with the poll material to the strong room.
ఇక్కడ నిరంతరంగా ఒక షిఫ్ట్లో ఇద్దరు చొప్పున ఒక ఆరుగురు round the clock పెడుతున్నాము.
Okay, ఎప్పటి వరకు ఉంటారు వాళ్ళు?
దయచేసి
ఇది ఎలక్షన్ కం ఎలక్షన్ కౌంటింగ్ కంప్లీట్ అయ్యే వరకు ఉంటుందండి.
కంప్లీట్ అయ్యారు. కౌంటింగ్ రోజు కూడా ఎట్లా ఉంటాయి ఏర్పాట్లు?
all counter staff are instructed to please అయిపోయిందా?
counting రోజు కూడా మేము కూడా వచ్చి మానిటర్ చేస్తాం సార్. డే అండ్ నైట్ ఇట్లనే నైట్ కూడా డే లాగా వెలుతురు ఇచ్చేటట్టు మేము చూసుకుంటాం.
దయచేసి ఒకసారి క్లియర్ అయిన తర్వాత ఇక్కడ వచ్చి రిపోర్ట్ చేయాలండి.
మేము అన్నీ ప్లాన్ చేసుకున్నాము, ఎక్కడేమి ఇబ్బంది లేదండి.
కౌంటర్ నెంబర్ ఫైవ్ ఖాళీగా రిపోర్ట్ చేయాల్సిన కోరుతున్నామండి. దయచేసి ప్లీజ్.
టోటల్ ఎంతమంది సిబ్బంది మీరు పార్టిసిపేట్ అయ్యారు సార్?
ఏ విధంగా అయితే టోటల్ మెటీరియల్ మూవ్మెంట్ అయిన తర్వాత ఆల్ కౌంటర్ ఇన్ఛార్జెస్ దయచేసి ఇక్కడ వచ్చి రిపోర్ట్ చేయాలండి.
మేము దరిదాపు ఒక ఒక ఇరవై మంది ఉన్నామండి. ఇరవై మంది అన్ని అన్ని బ్రాంచుల్లో చూసేసి అన్ని ఇటు రూరల్ ఉంది, ఇటు అర్బన్ కానివ్వండి, బిల్డింగ్స్ కానివ్వండి, ఎక్కడెక్కడ జనాలు పెట్టడం జరిగింది.
సార్, వేకెన్సీ పడిపోయిందండి. దయచేసి వేకెన్సీ కూడా.
ఓకే, ఓవరాల్గా మన
ఇరవై మంది పెట్టడం జరిగింది.
ఓకే, అంటే
ఇరవై మంది రౌండ్ the clock ఇక్కడ మేము చూస్తున్నాము. ఇది CMC బిల్డింగ్, మెడికల్ కాలేజీ, తర్వాత అది హాస్పిటలు, అక్కడ డాక్టర్ క్వార్టర్స్ ఏదైతుందో అక్కడ ఎక్కడిదక్కడ జనాలు పెట్టేసి మేము సప్లై మానిటర్ చేయడం జరుగుతుంది.
అంటే ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ ఉండకుండా.
ఏ ఏం లేదు సార్, ఎక్కడ ఏం డిస్టర్బెన్స్ లేదు, చాలా సజావుగా సాగుతుందండి.
ఓవరాల్గా ఈ యొక్క CMC భవనంలో పార్లమెంటు ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ ప్రక్రియ నుండి కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యే వరకు కూడా ఎలక్ట్రిసిటీ సంబంధించిన సప్లై అనేది స్పెషల్గా అరేంజ్ చేసినట్లు విద్యుత్ అధికారులు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సంజయ్తో Srinivas, K six news, Dichpalli.